హాయ్ హలో నమస్తే, welcome back to my channel. meetho mee sravanthikrishna. Guys, ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే ఈ ఛానల్ ఎప్పుడు డిలీట్ అవుతుందో నాకు కూడా తెలీదు. సో మీరు విన్నది కరెక్టే. ఎందుకు అంటే పాస్ట్ టూ డేస్ నుండి నాకు చాలా మెయిల్స్ అనేవి వస్తున్నాయి యూట్యూబ్ నుండి. సో ఇలాగ డేంజరస్ కంటెంట్ అనేది ఉంది మీరు ప్రొవైడ్ చేసే వీడియోస్లో, సో అవి మా పాలసీస్కి అగెయిన్స్ట్గా ఉన్నాయి, సో ఛానల్ని ఎప్పుడన్నా మేము డిలీట్ చేసేస్తాము అని చెప్పేసి ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే తీసేశారు. సో చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి, రిమూవ్డ్ అని ఉన్నాయి. సో నేను కూడా రీసెంట్గానే ఆ నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకా ఏంటి అంటే యాడ్స్ కూడా డిజేబుల్ చేస్తారన్నమాట. మీరు కావాలి అంటే చెక్ చేయండి, మన ఛానల్లో ఏ వీడియో మీదన్నా క్లిక్ చేయండి, యాడ్స్ అనేవి రావట్లేదు. ఇదివరకు యాడ్స్ అనేవి వచ్చేవి. సో యాడ్స్ వస్తే కొంచెం రెవెన్యూ అనేది వస్తుంది అన్నమాట జనరల్లీ. బట్ నాకు ఆ రెవెన్యూతో సంబంధం లేదు గైస్. ఎందుకంటే మీలో చాలా మందికి తెలుసు, నేను థర్టీన్ ప్లస్ ఇయర్స్గా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఒక మంచి ఎంఎన్సీ, టాప్ మోస్ట్ ఎంఎన్సీ కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. సో నాకు వచ్చే శాలరీ సరిపోతుంది నాకు ఆబ్వియస్లీ. సో ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి గల కారణం కూడా మెయిన్లీ సో నాలాగే జాబ్ తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళకి, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకునే వాళ్ళకి కెరియర్ గైడెన్స్ ఇవ్వాలి, ఈ ఛానల్ ద్వారా అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేయాలి, నాకున్న సర్కిల్, నాకున్న హెచ్ఆర్ కాంటాక్ట్స్ యూస్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న, వాళ్ళ కంపెనీ దగ్గర అవైలబుల్గా ఉన్న జాబ్ అప్డేట్స్ మీ వరకు తీసుకొస్తే మీరు కూడా చక్కగా జాబ్స్ తెచ్చుకొని హ్యాపీగా ఈ మీ కెరియర్లో సెటిల్ అవుతారనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ meetho mee sravanthikrishna twenty ట్వంటీలో సో స్టార్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా అయితే రన్ చేయగలిగాను గైస్. ఎందుకంటే ఒక పక్క as a women YouTube content క్రియేటర్గా so ఒక పక్క జాబ్ చేసుకోవాలి, ఎందుకంటే జాబ్ నాకు అన్నం పెట్టేది కాబట్టి సో ఖచ్చితంగా దాని మీద నా ఫోకస్ అనేది ఉండాలి. ఓ పక్క ఇంట్లో చూసుకోవాలి, ఫ్యామిలీ అండ్ వర్క్ బ్యాలెన్స్ అనేది ఉండాలి, అండ్ ప్యారలల్గా యూట్యూబ్ వీడియోస్ అనేవి చేసి మీ వరకు తీసుకురావాలి. అప్పుడే కదా మీకు కూడా జాబ్స్ వస్తాయి. మీకు మీలో ఏ ఒక్కరికి జాబ్ వచ్చినా సరే అది నాకు చాలా హ్యాపీనెస్ అనేది ఇచ్చేది. ఎందుకు అంటే నాకు తెలుసు, నేను జాబ్ తెచ్చుకున్నప్పుడు నా చుట్టుపక్కల కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అదే హ్యాపీనెస్ మీరు మీకు జాబ్ వచ్చింది అని చెప్పినప్పుడు సో చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. సో ఈ వీడియో కింద కూడా చాలామంది రెస్పాండ్ అవ్వచ్చు, జాబ్స్ వచ్చిన వాళ్ళు, అక్క మీ వల్లే జాబ్ వచ్చింది అని చెప్పేసి. అండ్ చాలామందితో ఇంటర్వ్యూ వీడియోస్ అనేవి చేయడం జరిగింది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే జాబ్స్లో డిఫరెంట్ కంపెనీస్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళ ప్రతి ప్రూఫ్ నేను ఛానల్ కమ్యూనిటీలో అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ ఫొటోస్ అనేవి రివీల్ చేసేదాన్ని కాదు, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని. కొంతమంది ఫోటో అప్లోడ్ చేసినా పర్లేదు అక్క మాకేం పర్లేదు అనే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఫొటోస్ అనేవి పెట్టేదాన్ని. లేదు అంటే నేమ్తో మాత్రమే రివీల్ చేసేదాన్ని వాళ్ళు ఏ కంపెనీస్కి సెలెక్ట్ అయ్యారు అనేది. సో ఇలాగ చూసుకుంటే more than five hundred plus పైగా మందికి మన ఛానల్ బేస్ చేసుకొని జాబ్స్ అనేవి వచ్చాయి. ఈరోజు వాళ్ళ కెరియర్లో సెటిల్ అయ్యారు. ఇప్పటికీ వాళ్ళు నాకు మెయిల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చే ప్రమోషన్స్ని బట్టి కానీ వాళ్ళకి వచ్చే శాలరీ హైక్స్ నాకు ఇన్ఫామ్ చేసి, అక్క మీ వల్లే జాబ్ వచ్చింది, ఈరోజు మేము చాలా హ్యాపీగా కెరియర్లో సెటిల్ అయ్యాము అని చెప్పినప్పుడు, సో ఇమాజిన్ గైస్ ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుంది అనేది. సో బట్ ఏంటి అంటే రీసెంట్గా జరిగిన ఈ వార్నింగ్స్ దృష్టిలో పెట్టుకొని సో చాలా నాకైతే రియల్ స్ట్రగుల్ అనేది చూశాను. ఎందుకంటే it's like my baby కదా, ఫైవ్ ఇయర్స్ నుండి సో ఛానల్ అనేది మంచిగా గ్రో అవుతూ మంచిగా అందరికీ హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేసి సడన్గా డిలీట్ అయిపోతుంది అని చెప్తే సో నాకు ఒక్క నిమిషం మైండ్ బ్లాక్ అయింది మాట. కాళ్ళు చేతులు అయితే ఒక్కసారి నాకు పని చేయలేదు. బట్ ఏంటి, come back will always be stronger కదా. ఒకవేళ ఈ ఛానల్ డిలీట్ అయిపోతే ఏంటి, కొత్త ఛానల్ పెడతాను, లేదు అంటే వేరే డిఫరెంట్ మీడియా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి మనకి. ఇన్స్టా ఉంది, ఫేస్బుక్ ఉంది, లేదు అంటే డిఫరెంట్ హ్యాండిల్స్ ఉన్నాయి, సోషల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఎలాగన్నా సరే చేసే మంచి పని ఎప్పుడూ ఆగదంటారు కదా. సో ఎన్ని అబ్స్టాకిల్స్ వచ్చినా, ఎన్ని డిస్టర్బెన్సెస్ జరిగినా సరే మనం చేసే పని మనం చేసుకుంటూ పోవాలి. ఖచ్చితంగా దేవుడు హెల్ప్ ఉంటుంది అండ్ మీ సపోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇంకా మనకి ఏంటంటే ఈ ఛానల్ ఎప్పుడు డిలీట్ అయిపోతుందో తెలియదు కాబట్టి సో ఒక బ్యాకప్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను గైస్, meetho mee sravanthikrishna two point zero మాట. సో మనకి ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కమెంట్లో పిన్ చేస్తాను. చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఆ కొత్త ఛానల్ని కూడా, ఎందుకంటే ఈ ఛానల్ ఎప్పుడు డిలీట్ అయిపోతుందో తెలియదు కాబట్టి. సో సేఫర్ సైడ్గా ఆ కొత్త ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా షేర్ చేయండి గైస్. ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేశారు, thank you so much for your love and support. And మన ఛానల్లో కూడా గివ్ అవేస్ అనేవి పెడుతూ ఉంటాను, ఎందుకంటే నాకు వచ్చే మనీని ఏదో విధంగా మీకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి గివ్ అవే రూపంలో ఒకసారి ten thousand rupees cash prize పెట్టాను, five thousand rupees cash prize పెట్టాను. అండ్ ఇంకా చాలామందికి నాకు ఇలాగ బుక్స్ కావాలక్క, బుక్స్కి హెల్ప్ చేయండి అని నన్ను అప్రోచ్ అయిన వాళ్ళకు కూడా నేను బుక్స్ కొనివ్వడం జరిగేది. సో ఇలాగ చాలా బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి పనులన్నీ జరిగేవి గైస్. నేను ముందు చెప్పాను కదా, నాకు దీని ద్వారా వచ్చే మనీ అసలు కన్సిడరబుల్లే కాదు నాకు. ఎందుకంటే నేను చేసే జాబ్, నాకు అన్నం పెట్టే జాబ్, నాకు అది ఇంపార్టెంట్, దాని ద్వారా వచ్చే మనీ ఇంపార్టెంట్. ఇదేంటి అంటే అవుట్ ఆఫ్ my interest ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి ఒక గోల్లా పెట్టుకొని చక్కగా చాలామందికి జాబ్స్ తెప్పించాలి అనే ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఛానల్ డిలీట్ అయిపోతుంది అంటే సో ఆబ్వియస్లీ మనము బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు తప్పకుండా ఉంటుంది అని నమ్ముతున్నాను. ఎందుకంటే సో జెన్యూన్ కంటెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది నా మెయిన్ పాయింట్. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. ఎవరు ఆపినా, ఎన్ని ఛానల్స్ డిలీట్ అయిపోయినా నేను చేసే మంచి పని చేస్తూనే ఉంటాను. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటే ఇలాగ ముందుకెళ్ళిపోతాను. సో ఇప్పుడు వీడియో చేస్తున్నా సరే ఈ వీడియో వెనకాల మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది. సో యాజ్ ఎ మ్యారీడ్ ఉమెన్గా తెలుసు, so house and work life balance చేయాలి అంటే సో ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆబ్వియస్లీ మా ఫ్యామిలీ సపోర్టు, మా extended family, in-laws family and husband support ఉండడం వల్లే సో ఇన్ని చేయగలుగుతూ మల్టీ టాస్కింగ్ చేసుకుంటూ వస్తున్నాను. సో మీ సపోర్ట్ అనేది ఇలాగే ఇవ్వండి. కొత్త ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. meetho mee sravanthikrishna two point zero at the rate meetho mee sravanthikrishna twenty అని టైప్ చేయండి, సర్చ్ చేయండి, అక్కడ వస్తుంది. మీకు కావాలి అంటే ఇక్కడ నేను కార్డ్ ఒక ఫోటో వేసి చూపిస్తాను. అట్ the rate meetho mee sravanthikrishna twenty అని టైప్ చేస్తే వస్తుంది. ఎందుకు అంటే ఇంకా మనకి వీడియోస్ అనేవి ఏమి పోస్ట్ అవ్వలేదు ఆ ఛానల్లో, మీకు వీడియోస్ ఏమీ కనిపించవు as of now, but same photo అయితే ఉంటుంది. సో త్వరగా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి గైస్, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా షేర్ చేయండి. సో హోప్ మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని నమ్ముతున్నాను. So wishing you all the best guys. మీకు కూడా, ఎందుకు అంటే మీరు కూడా జాబ్స్ తెచ్చుకోవాలి, సెటిల్ అవ్వాలి. నేను తప్పకుండా మీ కెరియర్లో సెటిల్ అవ్వడానికి గైడెన్స్ ఇస్తూ ఉంటాను, నాకు చేతనైనంత సాయం చేస్తూనే ఉంటాను ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా. So that's all for today guys. So bye, have a nice day.